సత్య చాలా కోపంగా క్రిష్ దగ్గరికి వచ్చి నేను ఎలాగైనా ఆ ముసలావిడికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను, ఆ కేశవాని ఆ వృద్ధాశ్రమం నుండి బయటికి గెంటేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఎలా చేయగలవు, అది సాధ్యం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం అది సాధ్యం అవుతుంది క్రిష్, నేను ఎమ్మెల్యేని అవ్వాలనుకుంటున్నాను, అలా ఎమ్మెల్యే అయితే ఆ వృద్ధాశ్రమం నుండి ఆ కేశవాని గెంటేయచ్చు కదా, నేను అదే చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యను అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి సత్య నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం లేదు క్రిష్, నేను ఎలాగైనా సరే ఎమ్మెల్యేను అవుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి క్రిష్ వచ్చి ఏంటి సత్య నువ్వేం మాట్లాడుతున్నావు, మేము ఎవరి కోసమో అని చెప్పి మన ఇంట్లో వాతావరణాన్ని మార్చేస్తావా, మన ఇంట్లో ఎంత అల్లకల్లోలం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం లేదు క్రిష్, నేను ఎలాగైనా సరే ఈ ఎమ్మెల్యేగా పోటీ చేసి అందులో గెలవాలి అనుకుంటున్నాను, ఎవరు ఏమన్నా సరే నేను ఎమ్మెల్యేను అయి తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సత్యాన్ని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసిన సత్య మాత్రం ఏంటి క్రిష్ అంత కోపంగా చూస్తున్నావు, అయినా సరే నేను నా నిర్ణయాన్ని మార్చుకోవడాలనుకోవటం లేదు, ఈ నిర్ణయం మీదే నిలబడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.